Hi everybody, welcome to Honey Stories. Vasishta the beast 35 episode. యార్ యా బేబ్ అంటూ బుగ్గ మీద చిటిక వేసి, నీకు ఆల్రెడీ చెప్పాను నాలో ఎరోగెంట్ బయటకు తీయకు, నువ్వు తట్టుకోలేవని. సో ప్రాబ్లం యువర్స్ అంటూ భుజాలు ఎగరేశాడు వసి. నేను జాబ్కి రిజైన్ చేసేస్తా అంది కోపంగా ప్రజ్ఞ. అచ్చా ఇంకా అన్నాడు నిర్లక్ష్యంగా చూస్తూ. నేనేమీ మిమ్మల్ని కావాలని కోరుకోలేదు, ప్రేమించమని ప్రాధేయపడలేదు. మీరే ప్రేమ అన్నారు, నన్ను దగ్గరకు తీసుకున్నారు, నాలో కొత్త ఆశలను చిగురింప చేసి ఇప్పుడు ఇంత క్షోభకి గురి చేస్తూ నా మనసుని ముక్కలని చేస్తున్నారు, ఎందుకు ఇదంతా అంటూ ఏడ్చేసింది. సీట్లోకి వెళ్ళేవాడల్లా గబాలున వెనక్కి వచ్చి ప్రజ్ఞ ని వెనక్కి నెట్టి వాల్కి పిన్ చేసి, ఏంటే వాగుతున్నావు, నేను క్షోభ పెడుతున్నానా? అది చేసేది నువ్వే, నేను కాదు, నా ఫీలింగ్స్తో ఆటలు ఆడుకుంది నువ్వు. ప్రేమ అంటూ నేనే వెంట పడ్డాను, ఎస్ పడ్డాను, ఎందుకో తెలుసా అంటూ అరిచాడు వశిష్ఠ. బిక్క చచ్చిపోయి గుటకలు మింగుతూ చూస్తుంది. ఎర్గా నిప్పు కణికలా మండుతూ ఉన్న వసి కళ్లలో కోపాన్ని చూసి షివర్ అయింది. నిన్ను ఎప్పుడో మైసూర్ ఫ్లవర్ గార్డెన్లో చూసే ప్రేమించాను, నోనో ఆరాధించాను. నీ రూపాన్ని చూడకపోయినా నా గుండెలో తలంపులో నిన్ను పదిలపరుచుకున్నాను అని నీకు తెలుసా అంటూ మరింత గట్టిగా అరిచాడు ఆవేదనగా వసి. అప్పటికే ఫ్రీజ్ అయ్యింది ప్రజ్ఞ. తను ఇంటర్ అయ్యాక వెళ్ళిన టూర్ మైసూర్ అంటే అప్పుడే తనని చూసి లవ్ చేశాడా అనే ఆనందం, ఆశ్చర్యం కలిగి ఉక్కిరిబిక్కిరి అయింది. నిన్ను హైదరాబాద్ మాల్లో చూసి త్రుటిలో మిస్ అయితే అక్కడ గల్లీ గల్లీ వెదికాను. నువ్వు లేవని ఇక్కడికే వచ్చావని తెలిసి ఇక్కడ వేట మొదలు పెట్టాను. నువ్వు ఇక్కడే నా కళ్ల ముందే కనిపించే సరికి నా సంతోషం వర్ణాతీతం. నా మనసుని ఆపుకోలేక నీకు దగ్గరై నిన్ను నా ఇంటి మహారాణిని చేద్దాం ఎన్నో ఊసలు ఎన్నో డ్రీమ్స్ వేసుకున్నాను. బట్ దానికి అర్హురాలి కాదు. ఇప్పుడు చెప్పు, ఎవర్ని ఎవరు చీట్ చేశారే, నేనా నేనా అంటూ అరుస్తూ ప్రజ్ఞ భుజాలు పట్టుకుని కుదిపాడు కోపం పట్టలేక వసి. బోరున ఏడ్చేస్తూ వసిని గట్టిగా హత్తుకుని కళ్ళనీళ్లతోనే మొహం అంతా ముద్దులు గుప్పిస్తూ I love you Vasi, I love you అంది ఏడుస్తూనే. వదులు అంటూ దూరం జరిపి, నీ ప్రేమ అంతా బూటకం నటన, నీది నిజమైన ప్రేమ కాదు. నీ ప్రేమ నిజం అయితే నేను నా మనసు నీ ముందు ఉంచిన రోజే బేబీ గురించి చెప్పేదానివి, ఇలా నన్ను ఏమార్చాలని చూసేదానివే కాదు అంటూ పెద్ద నోరెసుకు పడిపోయాడు. I am sorry చెప్పాలని ట్రై చేశాను, బట్ నాకు ధైర్యం సరిపోలేదు, నిన్ను ఏమార్చాలని కాదు, ట్రై టు అండర్స్టాండ్ మీ అంది దుఃఖంతో పూడుకుపోయిన స్వరంతో ప్రజ్ఞ. ఓకే భయం వేసింది, ఇప్పుడు చెప్పు బేబీ నీ ఓన్ బేబీన కాదా అన్నాడు సూటిగా చూస్తూ. అది తను ఆని ఏదో చెప్పాలని అనుకునే లోపే ఏదో గుర్తుకు వచ్చి కళ్ళు మూసుకుని ఎస్ మిన్ను నా బేబీనే అంది కన్నీళ్లు కారుస్తూ. నిజం చెప్పవే, బేబీని నేను వదిలేయను, మన బేబీలా పెంచుదాం, నేనే తండ్రిని అవుతా చెప్పవే అన్నాడు లాలనగా వసి. వసిని హత్తుకుని నేను ఏమీ చెప్పలేను వసి, తన నా బేబీ అంతే అంటూ వెక్కింది ప్రజ్ఞ. కోపాన్ని ఆపుకుంటూ ఓకే లీవ్ it, తన ఫాదర్ ఎవరు, ఎక్కడ ఉన్నాడు అని ప్రశ్నించాడు.
అది వినగానే అతని రూపం కనుల ముందు మెదలగానే ఒక్కసారిగా వసిని తోసెసి పరుగున బయటకు వెళ్ళిపోయింది. పెరిగిన గుండె వేగాన్ని అదుపు చేసుకుంటూ ప్రజ్ఞ షాక్ అవుతూ అలాగే శిలలా నిలబడిపోయాడు వశిష్ఠ. తండ్రి గురించి అడగానే ప్రజ్ఞ బిహేవియర్కి విస్తుపోతూ వాష్రూంకి వెళ్ళి తనివి తీర ఏడ్చేసింది ప్రజ్ఞ. నన్ను క్షమించు వసి, నేను అతని గురించి చెప్పి నిన్ను ప్రమాదంలో పడవేయలేను అనుకుంటూ ఏడ్చింది. ఏ ప్రజ్ఞ, నాది నాకు మాత్రమే సొంతం, మీలో ఎవరైనా తనని చూసిన మాట్లాడిన వీడికి పట్టిన గతే మీకు అంటూ ఒకతని తలని కార్ బ్యానెట్ కేసి పడేల్మని కొట్టడం గుర్తుకు రాగానే మరింత వణికిపోయింది చలి జ్వరం వచ్చిన కోడిపిల్లలా. ఇది వాష్రూంకి వెళ్ళి చాలాసేపు అయింది, ఇంకా రాలేదేంటి అనుకుంటూ వచ్చింది పూజ. షివర్ అవుతూ చెమటలు చిందుస్తున్న ప్రజ్ఞని చూడగానే బేబీ అంటూ గట్టిగా అరుస్తూ పట్టుకుంది. పూజ చేతిలో వాలిపోయింది స్ట్రెస్తో స్పృహ కోల్పోతూ. ఏ బేబీ ఏమైందే, ఎందుకే ఇలా అయిపోతున్నావు అని వాటర్ చేత్తో పట్టి మొహం మీద జల్లి దుపటతో తుడిచింది పూజ. అంతలో ఒక కొలిగ్ రావటంతో ఆమె హెల్ప్తో తీసుకెళ్లి స్టాఫ్ రూంలో పడుకోబెట్టింది. ఎవరికై ఎమర్జెన్సీ అన్నప్పుడు ఉంటుందని ఒక రూమ్ అరేంజ్ చేసింది కంపెనీ. అందరూ గుసగుసలాడుకుంటున్నారు ప్రజ్ఞ గురించి చెప్పుకుంటూ. స్టాపిట్, ఏంటి మీ భజన, ఏం జరిగింది అంటూ అరిచాడు అప్పుడే వచ్చిన గౌతమ్. అందరూ సైలెంట్గా చూశారు. మీకు ప్రతిది తమాషాగా ఉందా? ఉప్పర మీటింగ్స్ పెడతారు, మళ్ళీ నోర్లు తెరిచినట్లు చూస్తే గేట్ బయట ఉండారు, మైండ్ it అన్నాడు కోపంగా గౌతమ్. ఏం లేదు, ప్రజ్ఞ స్పృహ తప్పి పడిపోయింది ఎందుకో అని అందరూ డౌట్ పడుతున్నారు, అదే మాట్లాడుకుంటున్నారు అంటూ దీర్ఘాలు తీస్తూ డబుల్ మీనింగ్తో చెప్పింది అవిక. అది వినగానే మనసులో కలవరం కలిగి అది కనిపించకుండా మేనేజ్ చేస్తూ తనకు 10 డేస్ నుండి వర్క్ బర్డెన్ ఎక్కువై నీరసంతో కళ్ళు తిరిగి ఉంటాయి, అందుకే నోర్లు తెరవాలా అంటూ అరిచి స్పీడ్గా వెళ్ళాడు గౌతమ్. అబ్బో ఏం కవరింగ్లు, నీరసమో లేక మరేదోనా అంటూ వంకరగా వెకిలిగా నవ్వింది అవిక. దాని నవ్వులో శృతి కలిపిరు పక్కనున్న ఫ్రెండ్స్. ఇవేమీ తెలియదు వశిష్ఠకి. ప్రజ్ఞ వెళ్ళాక తన పర్సనల్ రూంలోకి వెళ్ళిపోయాడు మనసు బాగోక వర్క్ చేసే మూడ్లేక. స్పీడ్గా రూమ్కి వచ్చి చూసి ఎలా ఉంది అని పూజని అడిగి డాక్టర్కి ఫోన్ చేసి రమ్మన్నాడు గౌతమ్. బెడ్ సైడ్న కూర్చుని ప్రజ్ఞ తల నిమురుతుంది పూజ. డాక్టర్ వచ్చాక చెక్ చేసి బాగా వీక్గా ఉంది, ఫుడ్ సరిగ్గా తీసుకోక బీపీ డౌన్ అయింది, ఏదో స్ట్రెస్లో ఉన్నట్లు ఉన్నారు అని ఇంజెక్షన్ చేసి మెడిసిన్ రాసి ఇచ్చి ఫుడ్ డైట్ ఫాలో చేయండి అని చెప్పి వెళ్ళాడు డాక్టర్. ఎవరి పనులో వాళ్ళు ఉండగా గోతికాడ నక్కలా ఎదురు చూస్తుంది అవిక. తనకు ఏదైనా చిన్న రాంగ్ ఇన్ఫర్మేషన్ ప్రజ్ఞ కోసం దొరకకపోతుందా అనే ఆశతో. డాక్టర్ రావటం చూసి అతనికి ఎదురెళ్ళి డాక్టర్ ప్రజ్ఞకి ఏమైంది, I mean తను ప్రెగ్నెంట్నా అంటూ అత్యుత్సాహం ప్రదర్శిస్తూ అడిగింది. What you mean, ఆమెకు బీపీ డౌన్ అయింది అంతే అంటూ ఆమె వైపు ఒకలా చూసి వెళ్ళాడు డాక్టర్. పెదవి విరిస్తూ బీపీ డౌన్ ఏదో అనుకున్నా అని నిటూర్చుతూ వెళ్ళింది అవిక. ప్రజ్ఞకి స్పృహ వచ్చింది. జ్యూస్ పట్టిస్తూ తిండి తినక పోతే ఈసారి కళ్ళే తిరిగాయి, నెక్స్ట్ టైం పైకే పోతావు, అనవసరపు థింక్లు మానేయవే బేబీ అంటూ విసుగ్గా చెప్పింది పూజ.
మౌనంగా ఉండిపోయింది ప్రజ్ఞ. అంతలో గౌతమ్ వచ్చి how are you ప్రజ్ఞ అన్నాడు. ఫైన్ సర్ అంది చిన్నగా. ఓకే కారు రెడీగా ఉంది, ఇంటికి వెళ్ళు, 2 డేస్ కంప్లీట్గా రెస్ట్ తీసుకో అని పూజ తీసుకెళ్ళు అన్నాడు గౌతమ్. మారు మాట్లాడకుండా వెళ్లారు. ఇప్పుడు వసిని ఫేస్ చేసే ధైర్యం కూడా లేదు ప్రజ్ఞకి. ఆలోచనల సుడిగుండాలో కొట్టుకుపోతూ నిద్రలోకి జారిపోయాడు వశిష్ఠ. క్యాబిన్ ఖాళీగా ఉండటంతో లేడు అనుకుని తన క్యాబిన్లో వర్క్లో పడ్డాడు గౌతమ్. నైట్ ఎప్పటికో లేచి టైం చూసుకుని ఇదేంటి ఇంత టైం పడుకున్నా అని ఆఫ్ చేసిన ఫోన్ ఆన్ చేశాడు. నోటిఫికేషన్ వరదల్లా వచ్చాయి. వాటికి చూసి పక్కన పడేసి దొసిళ్ల మొహం పెట్టుకుని రుద్దుకుని వాష్రూంకి వెళ్లి ఫ్రెష్ అయ్యి ఇంటికి స్టార్ట్ అయ్యాడు వశిష్ఠ. నెక్స్ట్ డే ఆఫీస్కి వచ్చాక ప్రజ్ఞ రాలేదని తెలిసి రఘుని అడిగాడు ఎందుకని. సర్ నిన్న అని జరిగింది చెప్పాడు రఘు. అది వినగానే గుండెలో కత్తి దింపినంత పెయిన్ కలిగి తన ఫీలాంగ్స్ ఎంత కంట్రోల్ చేసుకుందమన్నా సాధ్యం కాక ప్రజ్ఞ ప్లాట్ నంబర్ ఎంత రఘు అన్నాడు సీట్ నుండి లేస్తూ వసి. ఆశ్చర్యంగా చూస్తూ చెప్పాడు రఘు. ఓకే వర్క్ చూడు అని స్పీడ్గా వెళ్ళిపోయాడు వసి. కారు వేగంగా దూసుకు వచ్చి సెల్లార్ ఆగింది. దిగి స్ట్రాంగ్ బ్రీత్ తీసుకుని ప్రజ్ఞ ఉన్న ఫ్లోర్ వైపు అడుగులు వేశాడు వశిష్ఠ. మొదటి అడుగు వేశాడు. గమ్యం చేరే వరకు ఆ అడుగులు ఆగకుండా ఉండాలి. రావటం అయితే ఆవేశంగా వచ్చేశాడు. బట్ లోపలికి వెళ్లాలంటే తనని ఆవరించిన ఉన్న ఈగో ఆనే భూతం అడ్డంగా వస్తుంది బాబుకి. హెయిర్ రబ్ చేసుకుంటూ బ్యాక్ స్టెప్ వేసి మళ్ళీ వెనక్కి వెళ్లడానికి మనసు రాక నోటి నుండి గాలి ఊది గుమ్మం దగ్గరే సర్కస్ ఫీట్లు చేసి ఆగలేక డోర్ బెల్ ప్రెస్ చేశాడు. రాజ్యం వచ్చి డోర్ ఓపెన్ చేసింది. ఎదురుగా ఆరడుగుల అందగాడు హుందాగా నిలబడి ఉండటం చూసి ఎవరు బాబు మీరు అంది దారి తప్పి వచ్చాడు అనుకుని. ప్రజ్ఞ ఉందండి అన్నాడు సౌమ్యంగా. ఉంది బాబు రండి అని గుమ్మానికి అడ్డం తప్పుకుంది రాజ్యం. లోపలికి వచ్చాడు వసి. ప్లాట్ని స్కాన్ చేస్తూ నిబడ్డాడు. టాయ్తో ఆటలు ఆడుతూ ఎవరు ఆయమ్మ అని తల తిప్పి వసిని చూడగానే కళ్ళు కాకరపువ్వొత్తులను మెరింపించి హీరో అంటూ పళ్ళని బయటపెట్టి నవ్వుతూ వసి మీదకి దూకేసింది మిన్ను. ఏయి పడతావు లిటిల్ ఏంజిల్ అంటూ ఒడిచి పట్టుకుని హత్తుకుని బుగ్గల మీద కిస్ చేశాడు. మిన్ను కూడా ముద్దు పెట్టి మెడ చుట్టూ చేతులు మాలల అల్లేసింది. హెయిర్ని చెవి వెనుక సర్దుతూ స్కూల్కి వెళ్ళలేదా అన్నాడు. లేదు మమ్మాకి ఆయి వచ్చింది కదా అందుకే వెళ్ళలేదు అంటూ ఐస్ రౌండ్గా తిప్పుతూ చెప్పింది మిన్ను. తన ముద్దు ముద్దు మాటలకు హ్యాపీ స్మైల్ ఇస్తూ. అవునా మీ మమ్మాకి హెల్ప్ చేయడానికి స్కూల్కి వెళ్ళలేదా, ఓకే గుడ్ అని తన పాకెట్లో ఉన్న చాక్లెట్ తీసి ఇచ్చాడు వసి. Thank you hero అంటూ బిగ్ స్మైల్ ఇస్తూ చెప్పింది మిన్ను. రాజ్యం ఆశ్చర్యంగా చూసింది వాళ్ళద్దరిని. పూజ రూమ్ నుండి బయటకు వచ్చి అక్కడ వశిష్ఠ చూసి షాక్ అవుతూ సర్ మీరు ఇక్కడ అంది ఇబ్బందిగా. ఇటు ఏదో వర్కుండి వచ్చాను, మీ ఫ్రెండ్కి హెల్త్ బాగోలేదని తెలిసి అంటూ ఆగాడు. మనసులో నవ్వుకుంటూ అవున రండి సర్ ఇప్పుడే పడుకుంది అని రూంలోకి తీసుకెళ్ళి మీరు మాట్లాడుతూ ఉండండి నేను ఇప్పుడే వస్తా, మిన్ను రా అని తీసుకెళ్ళింది పూజ. నుదుటి మీద చెయ్యి పెట్టుకుని నిద్రలో కూడా మనసుకి ప్రశాంతంగా లేదు అనే సంకేతంగా కను రెప్పలు అడుతూ నొసలు ముడుచుకు ఉన్నాయి. ప్రజ్ఞవి ఆమెలో కలవరపాటు చూసి మనసు బాధగా మూలిగి, ఎందుకే ఇంత పెయిన్ ఫేస్ చేస్తూ నువ్వు బాధపడుతూ నన్ను బాధ పెడుతున్నావు, ఒక్క రీజన్ చెప్పొచ్చు కదే అనుకుని పక్కన కూర్చుని నోటితో చిన్నగా గాలి ఊది మొహం మీద అల్లరి చేసే ముంగురులను చెవి వెనుక పెట్టాడు వశిష్ఠ. ముడిపడిన కనుబొమ్మలు సాగాయి. కలవరపడే కళ్ళులో నెమ్మది చేకూరింది వసి నుండి వచ్చిన శ్వాసతో. అతని చేతిని పట్టుకుని సైడ్కి తిరిగి బుగ్గ కింది పెట్టుకుని మరింత డీప్ స్లీప్లోకి వెళ్ళింది. తనకు కావలసిన ఆలంబన దొరికిందని మనసుకి తెలిసి. కాసేపు రెప్ప కొట్టక అలాగే చూసి ముందుకు వంగి నుదుటన కిస్ చేశాడు. నిద్రలో అందంగా విచ్చుకున్నాయి ప్రజ్ఞ పెదవులు. నా స్టోరీ మీకు నచ్చినట్లు అయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.